గోదావరి జిల్లా దేవరపల్లి మండలం Gollagudem దివ్యాంగుల ఆశ్రమంలో జనసేన పార్టీ అధినేత PawanKalyan పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. జనసేన నాయకులు గుడిసె శివ, పెనుమక కిషోర్ ఆధ్వర్యంలో ఆశ్రమ చిన్నారులతో కలిసి కేక్ కటింగ్ చేసి స్వీట్లు పంచారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ PawanKalyan పుట్టినరోజు వేడుకలు కేవలం ఆనందం కోసం కాకుండా ఆయన ఆశయాల మేరకు ప్రజాసేవ కార్యక్రమాలతో జరుపుకుంటున్నామని పేర్కొన్నారు. రక్తదానం, మొక్కలు నాటడం వంటి సేవా కార్యక్రమాలను విస్తృతంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
అమ్మా హ్యాపీ బర్త్డే టు పిల్లలకి రెండు పెట్టేసి మేనేజర్ మీరు కూడా పెడితే చూడండి. సౌజన్య ఇక్కడ కూడా పెట్టి
కేక్
మీకేంటంటే పప్పు
నా ఒకసారి.
జనసేన అధినేత PawanKalyan గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పలు కార్యక్రమాల్లో, సేవా కార్యక్రమాల్లో భాగంగా దేవరపల్లి గోపాలపురం మండలం Gollagudem గ్రామంలో దివ్యాంగులకి భోజన కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మండల ఉపాధ్యక్షులు కిషోర్ గారు, అయ్యవరం శివ వీళ్ళిద్దరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మా యొక్క ధ్యేయం ఏంటంటే PawanKalyan గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా మేమందరం కూడా ఎప్పుడు కూడా ముందుకు వెళ్తూ ఉంటాం. సేవ సేవా కార్యక్రమాలు మేము ముందుకు తీసుకువెళ్తూ ఉంటాం. అదేవిధంగా ఈ రోజు చాలా గ్రామాల్లో ఇటువంటి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మా నియోజకవర్గంలో వచ్చి మా గ్రామాలన్నింటిలో కూడా ఈ సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. PawanKalyan మేమందరం ఇదే స్ఫూర్తితో PawanKalyan గారి కోసం మేమందరం పనిచేస్తాం, ప్రజల కోసం మేము పనిచేస్తాం అని తెలియజేసుకుంటూ హ్యాపీ బర్త్డే PawanKalyan గారు. జై Hind.
Happy birthday sir. Happy birthday PawanKalyan sir.
మా తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం నియోజకవర్గం అండి. ఈరోజు తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా మా ఆరాధ్య దైవం PawanKalyan గారు పుట్టినరోజు సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందండి. ఆ కార్యక్రమాల్లో భాగంగా గోపాలపురం నియోజకవర్గంలో దేవరపల్లి మండలంలో ఉన్నటువంటి గొల్లగూడెంలో వృద్ధాశ్రమంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందండి. ఈ అన్నదాన కార్యక్రమమే కాకుండా పలు రక్తదాన శిబిరాలు, వైద్య శిబిరాలు, మొక్కలు నాటే కార్యక్రమాలు, స్కూల్ పిల్లలకి బుక్స్, అలాంటి పలు సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుందండి. PawanKalyan గారి ఆశయాల ఆశయ సాధన కోసం జిల్లా వ్యాప్తంగా జనసేన పార్టీ ఎప్పుడూ ముందుంటుందని, పలు సేవా కార్యక్రమాలు చేస్తూ పార్టీని బలోపేతం చేస్తామని, PawanKalyan గారి ఆశయ సాధన కోసం మేము ఎప్పుడు కృషి చేస్తామని చెప్తూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ హ్యాపీ బర్త్డే ఉప ముఖ్యమంత్రి PawanKalyan sir, happy birthday sir.
Gollagudem గ్రామంలో వృద్ధాశ్రమంలో దివ్యాంగులకి, వృద్ధులకి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందండి. కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా గత ఏడాది కూడా ఇదే కార్యక్రమం చేశామండి. ప్రతి సంవత్సరం కూడా కళ్యాణ్ గారి స్ఫూర్తితో ఇలాంటి మంచి కార్యక్రమాలు, వాళ్ళ సేవా కార్యక్రమాలు చేసుకుంటా బ్లడ్ బ్లడ్ క్యాంప్ అండి, అనాథలకి భోజన కార్యక్రమం, వస్త్ర కార్యక్రమం చేయడం జరుగుతుందండి. ఈ కళ్యాణ్ గారి స్ఫూర్తితో మరిన్ని కార్యక్రమాలు చేయడానికి ఇలాగే మా జనసేన పార్టీ తరఫున ప్రతి ఒక్కరు కూడా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. జై జనసేన. Happy birthday PawanKalyan sir.